చేగుంట మండల కేంద్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చేగుంట మాజీ సర్పంచ్ మంచికట్ల శ్రీనివాస్ మాట్లాడుతూ 14 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ద్వారా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించిన కేసీఆర్ 2014 నుంచి 2023 వరకు ముఖ్యమంత్రిగా సేవలందించారని తెలిపారు. ఉద్యమ నాయకుడిగా, సమర్థవంతమైన పరిపాలకుడుగా ఆయన విశేష గుర్తింపు పొందారని కొనియాడారు. ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో Kaleshwaram project, Rythu Bandhu, mission Bhagiratha, KCR kit వంటి పథకాలను అమలు చేసి రాష్ట్ర అభివృద్ధికి దోహదపడ్డారని చెప్పారు. రాష్ట్రంలో ప్రతి గ్రామానికి అభివృద్ధి పథకాలు చేరాయని పేర్కొన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీల అమల్లో విఫలమైందని విమర్శించారు. కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, మళ్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మంచికట్ల శ్రీనివాస్, మంచికట్ల వంశీ, జిల్లా నాయకులు మహమ్మద్ అలీ, పట్టణ అధ్యక్షుడు ఎర్ర యాదగిరి, కుర్రా లక్ష్మీనారాయణ, జనరల్ సింగ్, సోమ సత్యనారాయణ, కోయల్కర్ రాజేష్, మండల యూత్ అధ్యక్షుడు అన్నం రవి, ఎండి రహీం తదితరులు పాల్గొని జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
తెలంగాణ ఉద్యమకారుడు మన కేసీఆర్ జాతిపిత గారి 67వ పుట్టినరోజు సందర్భంగా మన యావత్ రాష్ట్రంలో ఘనంగా అతని జన్మదినము యావత్గా జరుపుకుంటున్నారు. అదేవిధంగా మన చేగుంట మండలంలోని మేము మా యొక్క కార్యకర్తలు మరియు విలేజ్ టౌన్ యాదగిరి ప్రెసిడెంట్ మరియు అలీ మరియు అందరు నాయకులు, అమాలి సంఘం నాయకులు మరి అందరు యూత్ నాయకులు అందరం కలిసి ఇక్కడ గాంధీ బొమ్మ దగ్గర వార్డు మెంబర్లతో సహా అందరం కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున మన కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము. ఆయన మళ్ళీ కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి రావాలి. అదేవిధంగా మళ్ళీ అన్ని సంక్షేమ కార్యక్రమంలో వచ్చి ఈ మన కాంగ్రెస్ నాయకులు ఏదో మోసపూరితమైన హామీలు ఇచ్చి మొత్తం ప్రజలను మోసం చేసి గద్దెక్కుతున్నారు. ఈ ప్రజలు చాలా సంక్షోభంలో పడ్డారు. ఎన్నో 420 హామీ కార్యక్రమంలు ఇచ్చి ఇదివరకు ఒక్క కార్యక్రమం కూడా, ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా రాలేదు. ఒకటేదో బస్సులని ఇచ్చి ఆడోళ్ళ కొట్టాడ పెట్టినారు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి అని చెప్పి, తర్వాత ఆసరా పింఛన్ అని చెప్పి ఎన్నో ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేశారు. ప్రజలు చాలా బాధపడుతున్నారు. మళ్ళీ కేసీఆర్ గారే రావాలి, మరి ఆయన నాయకత్వమే రావాలి, మళ్ళీ తెలంగాణ యోధుడు అతనే రావాలని చెప్పి అతని సంక్షేమ కార్యక్రమంలో ఒకటి రెండు కాదు చాలా విధంగా ఉన్నాయి. ఒకటి మిషన్ కాకతీయ, అదేవిధంగా కేసీఆర్ కిట్టు, కళ్యాణ లక్ష్మి, ఆసరా పింఛని, మరి అదేవిధంగా ఆడవాళ్ళు పుడితే కేసీఆర్ కిట్టు, మళ్ళీ అదేవిధంగా జీవిత బీమా, అది రైతు భరోసా, అది ఎన్నెన్నో రకాలుగా ఉండే. అదంతా ఈరోజు ఏది లేకుండా ప్రజలు సంక్షోభంలో కొట్టుమిస్తున్నారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో కానీ, వచ్చే ఎంపీపీ జెడ్పీటీసీలో కానీ, ప్రతి వచ్చే ఎన్నికల్లో కానీ ఖచ్చితంగా కాంగ్రెస్కు బీజేపీకి రెండుకి బుద్ధి చెప్పి మళ్ళీ ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వంన ఖచ్చితంగా మళ్ళా మన బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి ప్రజలు అన్ని రకాల సంక్షోభంగా సురక్షితంగా ఉంటారని చెప్తూ జై కేసీఆర్, జై జై కేసీఆర్.
ఈరోజు చేగుంట గ్రామంలో మన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ జన్మదినానికి టీఆర్ఎస్ కార్యకర్తలు, జిల్లా నాయకులు అందరూ విచ్చేసి ఈ జన్మదినాన్ని విజయవంతం చేయడం జరిగింది. కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులే ఉన్నాయే తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారంటీలు ఇచ్చి మర్చిపోయిన విషయాన్ని ప్రజలలోకి వెళ్ళిపోయింది. మొన్న జరిగినటువంటి మున్సిపల్ ఎలక్షన్లలో కనీసము కాంగ్రెస్ పార్టీని గుర్తించలేని వ్యక్తులు ఉన్నారు. కేసీఆరే మాకు మళ్ళీ అధికారంలోకి రావాలి. కేసీఆర్ గారే మాకు ఇచ్చినటువంటి 2000 పింఛను ఉన్నది. ఈ రేవంత్ రెడ్డి మాకు 3000 4000 పింఛను ఇస్తామని మర్చిపోయిండు. కేసీఆరే ఇంటింటికి మంచినీళ్ళ సౌలత్ ఇచ్చిండు. మరి ఇప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వం వస్తే మా బతుకులు బాగుపడతాయని ప్రతి ఒక్కరి హృదయాల్లో కేసీఆర్ నిలిచిపోయిండు. అటువంటి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆరు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని తెలియజేస్తూ జై కేసీఆర్.
తెలంగాణ జాతిపిత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా ఇవాళ మేమందరము తెలంగాణ మన చేగుంటలో ఇవాళ మా మాజీ సర్పంచ్ సాబు, మా యాదన్న అధ్యక్షతన అందరం కలిసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. నిండు నూరేళ్లు మా కేసీఆర్ ఇలాగే ఆరోగ్యంతో ఉండి ఇప్పటివరకు ఎలాగైతే డెవలప్మెంట్ చేస్తాడో పేదవాళ్ళకి ఇవాళ కూడా ప్రతి ఇంట్లో అది అంటారు చూడు, తెలంగాణలో ప్రతి ఊర్లో హనుమంతుని లేని గుడి లేదు, కేసీఆర్ సంతకం లేని ఇల్లు లేదు అంటారు కదా, ఆ విధంగా ఇలా పరిపాలన చేస్తారు. మళ్ళా రాబోయే కాలంలో కేసీఆర్ గారు ఇంకా దీనికన్నా ఇంకా చాలా మంచిగా పరిపాలన చేసి మన అందరినీ అలా సొంత మంచిగా కడుపులో పెట్టుకున్నట్టు మన అందరినీ చూసుకున్నాడు. కాబట్టి ఆయన కూడా నిండు నూరేళ్ళు మంచిగా చల్లగా బతికి మన అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.